హాయ్ అండి, మార్నింగ్ మినీ లాగ్తో మీ ముందుకు వచ్చి చాలా రోజులు అవుతుందండి. ఉదయాన్నే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కోసము దిబ్బ రొట్టెలు అయితే వేశాను. ఇడ్లీ పిండితోటే వేసేస్తానండి నేను. ఇది చట్నీతో తినడం కన్నా ఆవకాయతో తినడము లేదా కొబ్బరి చట్నీతో తినడం అంటే చాలా ఇష్టము. ముఖ్యంగా ఆవకాయతో సూపర్ టేస్టీగా ఉంటుంది. కృష్ణ సంధ్యావందనం చేసుకొని బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాడు. జీవనేమో గుడికి వెళ్ళేసి ఇప్పుడే వచ్చాడు. పెళ్లి కాకముందు మా నానమ్మ ఎప్పుడూ అంటూ ఉండేదండి, నాకు సొరకాయ అంటే ఇష్టం ఉండదు, అది పప్పు చేసినా పులుసు చేసినా ఆ ముక్కలన్నీ ఏరి పక్కన పెట్టేసి అన్నం మాత్రమే తినేదాన్ని. రేపు పెళ్ళైన తర్వాత అత్తగారింటికి వెళ్ళిన తర్వాత అప్పుడు ఏం చేస్తావే నువ్వు, అన్నీ తినాలి, అలవాటు చేసుకోవాలి అని అంటూ ఉండేది. ఏం కాదు పో, నేను అక్కడ కూడా తినను అని శపథాలు అయితే చేశాను. కానీ పెళ్ళైన కొత్తల్లో మా అత్తగారు ఏది వండి పెడితే అది తినేదాన్నండి. సొరకాయ నాకు ఇష్టం లేకపోయినా సరే పులుసులో వేసినా పప్పు చేసినా అలాగే తినేదాన్ని. ఒక చిన్నపాటి భయము, బెరుకు, సిగ్గు అనుకోండి, ఏదైనా ఉంటుంది కదా. మనకి ఈ వాతావరణం అలవాటైపోయి మన ఇల్లు అనే స్వతంత్రం మనకు వచ్చేసిన తర్వాత ఆటోమేటిక్గా ఎలాగూ తినడం అలవాటు అయిపోయింది కదా, అన్నీ శుభ్రంగా తినేస్తాము. కరెక్టే కదా నేను చెప్పింది. ఇంకా మా పిల్లల విషయానికి వస్తే అన్నీ అలవాటు చేయాలని నేను వారానికి రెండు సార్లైనా సొరకాయతో పచ్చడి కానీ, పులుసు కానీ, పాయసం కానీ, ఈ విధంగా సొరకాయ మామిడికాయ పప్పు కానీ ప్రిపేర్ చేసి పెడుతూ ఉంటాను. పిల్లలకి లంచ్ బాక్స్ ప్యాక్ చేసి ఇచ్చాను. వాళ్ళైతే బయలుదేరుతున్నారు. బై.